మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. దీనినే చంపా షష్ఠి, ప్రహార షష్ఠి, సుబ్బరాయ షష్ఠి అని పిలుస్తారు. తమిళులు స్కంద షష్ఠి అని పిలుస్తారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామివారి వివాహాన్ని దేవసేనతో ఘనంగా నిర్వహిస్తారు. అందుకే ఈ రోజును సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుస్తారని పెద్దలు చెప్తారు. నేడు సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా ఓదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో శ్రీవల్లి దేవసేన సమేతుడైన సుబ్రహ్మణ్య స్వామివారికి ఫల పంచామృత మరియు సుగంధ ద్రవ్యాది షోడశ ద్రవ్యాలతో అభిషేకం మరియు కరవాలంబ అష్టోత్తరాది స్తోత్రములతో విశేష ఫల పుష్పార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు వీరభద్రయ్య మాట్లాడుతూ మార్గశిర మాసంలో శుక్ల పక్షంలో వచ్చే పంచమిని స్కందషష్ఠి అని పిలుస్తారు. ఈరోజు శ్రీవల్లి మరియు దేవసేన సమేతంగా కుమారస్వామి వారిని పూజించడం వలన వివాహ, సంతాన సమస్యలు మరియు కాలసర్ప దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయన్నారు. మరోవైపు మంతిని అయ్యప్ప దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి పూజలను ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆలయం వద్దకు చేరుకొని స్వామివారికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. సుబ్రహ్మణ్య షష్ఠి వేళ స్వామివారిని పాలతో పూజిస్తే వివాహాలు జరుగుతాయని, సంతానం కలుగుతుందని, కాలసర్ప దోషం తొలగి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు.
మన ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి సన్నిధానంలో ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకొని స్వామివారి సన్నిధానంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకము, ఆరాధన అత్యంత వైభవంగా చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ప్రధానంగా ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి సర్పదోష పరిహారార్థం కానీ లేకుంటే కుజదోష పరిహారార్థం కానీ పూజలు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారిని ఈరోజు భక్తులందరి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా స్వామివారి సేవలో తరించి సిద్ధరాజులు కావాలని కోరుచున్నాము.